నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
పదిహేను రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. జయప్రద గారు, ఆ రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించు చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
Super,
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
definitely
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బాగుండడానికి, భార్యాభర్తలిద్దరు ఆహ్, కలయిక ఉన్న ఆహ్, ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
correct.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేసి చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు, అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కిందట మేము కిందట మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో, అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి, మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి, అలా నేర్పించేవాళ్ళు.
చక్కగా నేర్పించేవారు.
అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జ- జరుగుతాయమ్మా, అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. దా ఆ మైండ్లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన్నా కరెక్టే, అత్తగారింటికి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు, అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. తో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు, అలాగని కరెక్ట్ గాని కాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి.
Right.
పిల్లలు పెద్దవాళ్ళై గా- బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అద అదమాయించి, దమాయించే తత్వానికొచ్చేసింది.
Correct.
అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
Right.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్ మైండ్ సెట్ నాకు నచ్చలేదు, వాళ్ళ మనస్తత్వం నచ్చలేదు అని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
Right. నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి, ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా
రైట్. మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
మరి మిథున రాశి వారు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు, ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు ఒక్కసారి.
సో, మిథున రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకోవాలంటే ముందు కొన్ని విషయాలు వీళ్ళు మారాలి.
అవునా? ఏ
వీళ్ళు కొన్ని విషయాల్లో వీళ్ళు మారితే అప్పుడు ఏ రాశి వాళ్ళు చేసుకున్నా వీళ్ళు అర్థం చేసుకోగలుగుతారు.
రైట్.
వీళ్ళ దగ్గర మెయిన్ ఉన్న ఆలోచన విధానం ఏంటంటే ఏ పనైనా సరే వాళ్ళకి అనుకూలంగా చేసుకోవాలనుకుంటారు. అవ్వకపోతే బాగా డిప్రెషన్‌లోకెళ్తారు. ఆహ్, లేకపోతే అసలు మాట్లాడరు. సో, ఆ డిప్రెషన్‌కి వెళ్ళడం గాని, మాట్లాడకపోవడం గాని, తనలో ఉన్న విషయం చెప్పకపోవడం గాని, కొంతమంది ఈగోకి పోతుంటారు. అంటే ఆహ్, ఒక రక రకమైన తెలియని బయటికి చెప్పకుండా ఏంట్రా మాట్లాడు, ఏమైంది? ఏంటి చెప్పు, ఏమైంది చెప్పు అంటే చెప్పనులే తర్వాత చెప్తానులే అని చెప్పేసి అదొక రకంగా అందరిని చుట్టూ ఆ!
నిర్లిప్తంలో ఉంటారా?
చుట్టుపక్కల అందరిని ఇబ్బంది పెట్టి వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కానీ మనకి అది ఆ క్వెషన్ ఆన్సర్ దొరికే వరకు మనం అందరం వెంట పడుతుంటాం.
చాలా ఇబ్బంది.
అదొకటి ఉంది ప్రాబ్లమ్. అందువల్ల ఏంటంటే వీళ్ళని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఏంటంటే వీళ్ళు బాగా అర్థం చేసుకొని, అసలు అర్థం చేసుకొని కాదు, వీళ్ళు భరించే వాళ్ళు రావాలి. అమ్మాయి అయినా, అబ్బాయి అయినా వీళ్ళు భరించే వాళ్ళు రావాలి కంపల్సరీగా. అందుకని వీళ్ళు ఒక్కొక్క ర- ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మూడీలా ఉంటారు వీళ్ళు. ఒక్కొక్క రోజు చాలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతుంటారు. ఒక్కొక్క రోజు అసలు ఏమీ మాట్లాడరు. సైలెంట్‌గా ఉంటారు. సో, ఆ సైలెన్స్‌ని భరించే అమ్మాయి ఉండాలి. ఆ హ్యాపీనెస్‌ని భరించే అమ్మాయి కావాలి. అలాగే అబ్బాయి కూడా. హ్యాపీనెస్‌ని భరించే అమ్ అబ్బాయి కావాలి. అలాగే భరించ ఈ ఎందుకు ఉండాలి రీజన్స్ అంటే వీళ్ళు డిఫరెంట్ యాటిట్యూడ్స్ మనస్తత్వాలు ఉన్నాయి. దాంట్లో ఉన్న నక్షత్రాలు అలాగే ఉంటాయి. అందువల్ల వాళ్ళు అలా ఉంటారు.
రైట్.
వీళ్ళు ఎవరిని చేసుకోవచ్చు, ఎవరిని చేసుకోకూడదు అనే కంటే ఎవరిని చేసుకోకూడదు అంటే వృషభ రాశి వాళ్ళని చేసుకోకూడదు.
రైట్.
కర్కాటకం వాళ్ళని చేసుకోకూడదు.
రైట్.
సింహరాశి వాళ్ళని చేసుకోకూడదు.
సింహాన్ని కూడా చేసుకోవద్దా?
చేసుకోకూడదు. కర్కాటకము, సింహము, తర్వాత వృషభము.
వృషభం.
ఈ ముగ్గురిని అస్సలు టచ్ చేయకుండా ఉండడమే మంచిది వీళ్ళకి.
రైట్. రైట్.
సో, వీళ్ళది చేసుకోవడం వల్ల వాళ్ళ అనుకున్న విధానంగా వీళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు మారరు. అందుకని చేసుకోవద్దు. సో, వీళ్ళు చేసుకోవాలనుకుంటే కన్యా రాశి వాళ్ళు చేసుకోవచ్చు.
కన్యా,
తర్వాత మా వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవచ్చు.
వృశ్చికం.
ఎందుకంటే వీళ్ళు ఎలా మూడ్ ఉంటే వాళ్ళు అలా మూడీగా ఉంటారు. ఓకే. నువ్వు మాట్లాడవా?
సరిపోతుంది
సరే ఎన్ని రోజులు మాట్లాడవు మాట్లాడు మానేయ్. నేను కూడా అన్ని రోజులు మాట్లాడను అని చెప్పి హ్యాపీగా ఉంటారు.
సరిపోతుంది.
సరిపోతుంది. ఏమంటే అలిగే ఇప్పుడు మా మా ఆవిడ అలిగింది. అలక ఎప్పుడు చెప్పి చెప్తుందో మళ్ళీ వచ్చి వాళ్ళే చెప్పాలన్నమాట. నా అలక మార్చి తీరాలంటే మీరు ఈ పని చేయాలి అని. అంతవరకు సైలెంట్‌గా భరించాలి మాట. అందుకే భరించే వాళ్ళు కావాలని. సో, వృశ్చిక రాశి వాళ్ళని చేసుకున్నారనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా అలక వాళ్ళే వచ్చి చెప్పాలి. వీళ్ళు కూడా ఈగో ప్రాబ్లమ్ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు అడగరు. వచ్చి తనే చెప్పాల్సిందే ఏ విషయమైనా. అలాగే వచ్చి ఆయనే చెప్పాల్సిందే ఏ విషయమైనా చెప్పేసి. అప్పుడు డిఫరెన్స్ కొంచెం మ్యాచ్ అయిపోతుంది. అది. ఏది ఎలా ఉన్నా వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు మొత్తానికి.
కలిసే ఉంటారు.
కలిసి ఉంటారు.
వృశ్చికం, మిథునం.
మిథునం. సో, వీళ్ళు బానే కలిసుంటారు. వీళ్ళు చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు చేసుకుంటే చాలా ఇబ్బందులు పడాలి. మా ఒక్కొక్కసారి ఏంటంటే మిథున రాశిలో ఉండే లక్షణం ఏంటంటే కొంచెం యారగెన్సీగా ఉంటుంది వాళ్ళకి. దానివల్ల ఏంటి? ఈ కాలంలో డివోర్స్ తీసుకోవడంలో ఈజీ. ఏముందుకులేమ్మా నాకంత అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను. నేను అంత అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను అని చెప్పేసి తల్లిదండ్రుల దగ్గర పిల్లలు హ్యాపీగా చెప్పి ఇవాళ ఒకప్పుడు చెప్పాలంటే భయపడేవాళ్ళు.
రైట్.
అమ్మో! మా అమ్మకి ఈ విషయం చెప్పాలంటే మా అమ్మ, నాన్న ఏమంటారో అనేసి. ఇవాళ అసలు అమ్మా, నాన్న అని నథింగ్ వీళ్ళకి.
సో ఈ క్యాలిక్యులేటెడ్ మెంటాలిటీ ఏదైతే ఉంటుందో మిథున రాశి వారికి, అది కొంచెం భరించడం ఇబ్బంది అవుతుందా ఈ రాశుల వాళ్ళకి? ఒకవేళ ఆల్రెడీ పెళ్లి చేసేసుకుంటే భరించలేరు కదా,
ఖచ్చితంగా భరించలేరు. భరించలేరు. ఇప్పుడు అంతేనమ్మా మా ఆయన అంతే లెక్కలలో చేస్తారమ్మా మా ఆయన అంటుంటారు. ఏమిటి ఈ లెక్కలు మరి మీ ఆయనలో చెప్తుంటే అంతే అమ్మా మా ఆయన లెక్కలు వేస్తారని చెప్పి అమ్మాయి భరించే అమ్మాయి అయితే అదృష్టం లైఫ్.
అదృష్టం.
లేకపోతే డివోర్స్ తీసుకుంటున్నారు ఇవాళ రోజున.
భరించకపోతే ఇబ్బందే కదా,
ఒకప్పుడు భరించి అది బాధ తలకొట్టుకుని ఏడుస్తూ ఉండేవాళ్ళు. ఇవాళ ఏడ్చే వాళ్ళు ఎవరు లేరు. ఏడిపించే వాళ్ళు తప్ప మనకి.
<laughs> పొమ్మంటున్నారు.
అంతే. అవసరం లేదు. అడ్జస్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి. ఎందుకంటే సమానత్వం ఎప్పుడైతే పెరిగిందో మనుషులు మారిపోయారు. అందువల్ల ఖచ్చితంగా మనం చూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే అట్‌లీస్ట్ మన సెకండ్ marriage పడకుండా ఉంటారు పిల్లలు. అంతే.
అండ్ ఈ మిథున రాశి వారికి మిగతా రాశులు ఏవైతే ఉన్నాయో తుల కానీ లేకపోతే ధనస్సు, మకర, కుంభ, మీనం, ఇవి కూడా మేషం, ఇవి ఏవి పనిచేయవా?
పెద్దగా పనిచేయరు నాన్న.
పెద్దగా పనిచేయవు, బట్ పర్వాలేదా?
బాగా మ్యాచ్ అయిన పర్వాలేదంటే ఏవో కష్ట నష్టాలు ఉంటే ఉంటాయి. అడ్జస్ట్ అవ్వట్లే కదా! మనం ఒకప్పుడైతే అడ్జస్ట్ అవ్వాలి. ఒకప్పుడు మనకి ఇవన్నీ చూసాం కదా!
అందుకే మీరు మొదట్లో చెప్పారు మిథున రాశి వాళ్ళల్లోనే తప్పుంది, వాళ్ళే అడ్జస్ట్ అవ్వాలి ఫస్ట్, వాళ్ళే మారాలి.
వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి ఫస్ట్. వాళ్ళే మారాలి.
రైట్,
వాళ్ళు మారితేనే వాళ్ళు కావాలంటే ఇంకా ఇంకా చేసుకోవాలంటే వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళు మారట్లేదు. వృశ్చిక రాశి వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తే ఆటోమేటిక్‌గా మార్చేస్తారు.
సెట్ అవుతుంది.
సెట్ అవుతది.
రైట్, ఆల్రెడీ అయిపోయిందండి మాది మిథునమే, మేము ఏ వృషభమో సింహమో లేకపోతే కర్కాటకమో ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాం, ఏం చేయాలి, ఆల్టర్నేటివ్ ఏంటి అంటే ఏం చెప్తారు?
అమ్మాయిలైతే ఖచ్చితంగా హస్బెండ్ తగ్గట్టుగా కొంచెం అడ్జస్ట్‌మెంట్ మెంటాలిటీ మార్చుకోవాలి. కొంచెం మా మైండ్‌సెట్ మార్చాలి. కోప్పడి నన్ను కామెంట్స్ పెట్టి తిట్టకండి. తప్పదు. ఎందుకంటే నిజంగా వీళ్ళకి ఆహ్, లైఫ్ పార్ట్నర్స్ మంచి వాళ్ళే వస్తారు. మిథునం అనేది ఏంటంటే రెండు ఆహ్, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్న బొమ్మలున్నవి. సో, మిథున రాశి అంటే ట్విన్స్.
అవును, ట్విన్స్.
అంటే ఒక మనస్తత్వం ఎలాంటిదంటే మిథునంలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అన్యోన్య దాంపత్య జీవితానికి మూలం అని చెప్తారు.
రైట్,
సో, చాలా బావుంటుంది. ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ పార్ట్నర్ మంచి వాళ్ళే వస్తారు. కానీ ఆ మంచి వాళ్ళు రాలేదంటే అది ఏదో టెన్ పర్సెంట్ ఎక్కడో, ఎక్కడో మరీ తాగుబోతులు, తిరుగుబోతులు, మళ్ళీ ఏడిపించే వాళ్ళు కాకుండా నార్మల్‌గా అయితే అర్థం చేసుకునే మనస్తత్వం ఉండాలి.
ప్రారబ్ధం.
వాళ్ళకి అనుకూలంగా మారడానికి ప్రయత్నం చేయాలి వీళ్ళు.
రైట్ రైట్
రెండోది అబ్బాయిలైతే బద్ధకాన్ని వదిలించేసి వైఫ్‌ని కేరింగ్‌గా తీసుకోవాలి.
రైట్.
వైఫ్ ఎలా కష్టపడినా దాని వర్షం అది ఎలాగైనా చావని అని చెప్పేసి వదిలేస్తారు చూడండి, అది చాలా చాలా తప్పు. ఎందుకంటే మిథున రాశిలో ఉన్న అబ్బాయిలు జనరల్గా ఏం పట్టించుకోరు వైఫ్ని, అస్సలు పట్టించుకోరు. ఆ సర్లే అని చెప్పేసి ఆమె ప్రేమ చూపించినా పట్టించుకోరు, ఆ ప్రేమ చూపించకపోయినా పట్టించుకోరు, దేం చేసినా పట్టించుకోరు. సో కొంచెం కేర్ తీసుకొని చూసుకోవాలి. ఇవాళ నుంచి లెక్క ఇప్పుడు ఎపిసోడ్ ఎవరిని చూసారు, ఇక్కడి నుంచి నా నా నేను వైఫ్కి నేను ఒక బెస్ట్ హస్బెండ్ అవ్వాలనుకుంటే చేయాలి, అలాగే హస్బెండ్కి బెస్ట్ వైఫ్ అవ్వాలంటే చేయాలి.
మార్పు. బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్ గా ఈ మార్పుల్ని తెచ్చుకుని దాంపత్య జీవితం అంటే అదేమి చిన్న చితకా విషయం కాదు, చాలా నీట్ గా జాగ్రత్తగా డీల్ చేసేటటువంటి విషయం కాబట్టి డెఫినెట్ గా చాలా ప్రశాంతవంతమైన జీవితం కావాలి అంటే మార్పుని తెచ్చుకోవాల్సిందే, <laughs> చాలా అద్భుతంగా వివరించారు.
తెచ్చుకోవాలి, తెచ్చుకోవాల్సిందే. ఒకవేళ పిల్లలు అలా మిథున రాశిలో పిల్లలు ఎవరైనా పుడితే వాళ్ళని పెంచాలి, మార్చి చిన్నప్పటి నుంచే ఒక విధంగా ఇలా కాదమ్మా ఇలా ఉండాలి మనం చెప్పి చెప్పి పెంచాలి.
చిన్నప్పటి నుంచి బ్రాటప్ లో కరెక్ట్. యా, బ్యూటిఫుల్, అద్భుతం అండి.
దానికోసం మనం ఎపిసోడ్స్ చేస్తుంది అంతే.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.